Hello friends, thanks for coming here. మన ఛానల్లో పోస్ట్ చేసే స్టోరీస్ అన్నీ హర్రర్ స్టోరీసే అని మీకు తెలుసు. సో ఇంట్రడక్షన్ లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ అని ఒక యంగ్ మ్యాన్ ఉంటాడు. మ్యాన్ అంటే పెద్ద వయసు కాదు, ఇరవై రెండేళ్ళు అలా ఉంటాయి. అర్జున్ టెన్త్ క్లాస్కే చదువు మానేసి సిమెంట్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అర్జున్ వాళ్ళది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సరిగ్గా చెప్పాలంటే మిడిల్ క్లాస్ కంటే చాలా తక్కువే. ఒకరోజు అర్జున్ రెండో అంతస్తులో పని చేస్తుండగా పొరపాటున కాలు స్లిప్ అయి కింద పడిపోతాడు. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే స్తోమత లేక ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేస్తారు. ఎక్స్రే తీయిస్తే ఒక కాలు విరిగి ఉంటుంది. డాక్టర్ ఉండేసి పదహైదు రోజులు హాస్పిటల్లోనే ఉండాలంటాడు. అర్జున్కు సహాయంగా వాళ్ళ అమ్మ నాన్న కూడా హాస్పిటల్లోనే ఉంటారు. నాలుగు రోజుల తర్వాత చేతిలో డబ్బంతా అయిపోతుంది. పనికెళ్ళకుంటే కష్టమని అర్జున్ వాళ్ళ అమ్మ నాన్న పగలంతా పనికెళ్ళి రాత్రొచ్చి అర్జున్కు తోడుగా ఉండేవాళ్ళు. ఒకరోజు హాస్పిటల్లో అర్జున్కు ఒక నర్సు పరిచయం అవుతుంది. ఆమె చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఆమె పేరు వైష్ణవి. వైష్ణవి అర్జున్ పరిచయమైన అతి తక్కువ కాలంలోనే బాగా క్లోజ్ అయిపోతారు. ప్రతిరోజు గంటలు గంటలు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. వైష్ణవి లైఫ్లో జరిగిన బాధాకరమైన విషయాలు, సంతోషకరమైన విషయాలు అన్నీ పంచుకుంటూ ఉంటుంది. అర్జున్ కూడా తన లైఫ్లో జరిగిన విశేషాలన్నీ పంచుకుంటూ ఉంటాడు. అలా ఒక వారం పది రోజుల్లోనే అర్జున్ వైష్ణవి బాగా కనెక్ట్ అయిపోతారు. పదహైదు రోజుల తర్వాత అర్జున్ని డిశ్చార్జ్ చేస్తారు. ఒక నెల కంప్లీట్ బెడ్ రెస్ట్ అవసరమని చెప్తారు. గంటలో డిశ్చార్జ్ చేస్తారనంగా వైష్ణవి ఎక్కడా కనపడదు. వాళ్ళిద్దరూ రోజు గంటలు గంటలు మాట్లాడుకునేవారు కానీ అడ్రస్లు మాత్రం ఎప్పుడూ ఒకరికొకరికి చెప్పుకోరు. అర్జున్ వైష్ణవి కోసం చాలాసేపు వెయిట్ చేస్తాడు. బట్ తను కనపడకపోవడంతో సరేలే తను ఎలాగో ఇక్కడే పనిచేస్తూ ఉంటుంది కదా, రికవర్ అయ్యాక వచ్చి కలుద్దాంలే అనుకొని అర్జున్ వాళ్ళ పేరెంట్స్తో పాటు ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ నెల రోజులు అర్జున్కు చాలా కష్టంగా గడుస్తుంది. ప్రతి నిమిషం వైష్ణవినే గుర్తొస్తూ ఉంటుంది. ఇదంతా లవ్వే, నేను వైష్ణవిని లవ్ చేస్తున్నా అని కన్ఫర్మ్ చేసుకుంటాడు. బెడ్ మీదే కూర్చొని వైష్ణవి గురించి కథలు కవితలు రాసుకుంటూ తన జ్ఞాపకాలతోనే ఇరవై రోజులు గడిపేస్తాడు. కొంచెం కాలు క్యూర్ అవ్వగానే ఎప్పుడెప్పుడు తనను కలుస్తానా అన్నట్లు లేచి టిప్ టాప్గా రెడీ అయ్యి రెండు రోజాపూలు ఒక లెటరు పట్టుకొని హాస్పిటల్కి బయలుదేరతాడు. హాస్పిటల్లోకి వెళ్ళి అన్ని వార్డ్స్ వెతుకుతాడు. కానీ వైష్ణవి ఎక్కడా కనపడదు. సరే అని అక్కడున్న స్టాఫ్ని అడుగుతాడు, ఇక్కడ వైష్ణవి అని ఒక అమ్మాయి ఉంటుంది కదా నర్సు, ఇప్పుడు తను ఎక్కడుంది అని. వైష్ణవియా? వైష్ణవి అనే పేరుతో ఇక్కడ హాస్పిటల్లో ఎవరు లేరే అంటారు. అదేంటి అనుకొని ఇంకా ఇద్దరు ముగ్గురిని అడుగుతాడు. అందరూ అదే మాట చెప్తారు, వైష్ణవి అని ఇక్కడ ఎవరు లేరు అని. తనేమైనా నాకు పేరు మార్చి చెప్పిందేమో, ఇవాళ కాకుంటే రేపు వస్తుందిలే అనుకొని నాలుగైదు రోజులు అదే హాస్పిటల్ చుట్టే తిరుగుతాడు. బట్ నో యూజ్, వైష్ణవి అర్జున్కి ఎక్కడా కనపడదు.
ఇంకా అర్జున్ మొత్తం ఆ అమ్మాయి ధ్యాసలోనే ఉంటాడు. సరిగ్గా తిండి తినక, ఏ పని చెయ్యక, తన గురించి ఆలోచించుకుంటూ దిగులుగా ఉంటుంటాడు. అలా నెల రోజులు గడిచిపోతాయి. అర్జున్ ఫ్రెండ్స్ వీడేంటి ఇలా అయిపోతున్నాడు, వీడిని కొంచెం బయటికి తీసుకెళ్దామని ఒకరోజు మధ్యాహ్నం సినిమాకు తీసుకెళ్తారు. సినిమా అయిపోయేసరికి దాదాపు సాయంత్రం అవుతుంది. జోరుగా వర్షం కురుస్తూ ఉంటుంది. బజ్జీలు తిందామని ఫ్రెండ్స్ అంతా కలిసి బజ్జీల బండి దగ్గరికి వెళ్తారు. బజ్జీలు వేసే అతను ఆ బజ్జీలను కాగితంలో పెట్టిస్తాడు. ఆ కాగితం ఏదో కాలేజ్ పాంప్లెట్. అర్జున్ బజ్జీలు తింటూ తింటూ ఆ పేపర్ వైపు చూస్తాడు. పేపర్లో వైష్ణవి ఫోటో. అర్జున్ ఆనందానికి రెక్కలొచ్చినట్టు గాల్లో ఎగురుతాడు. కాలేజీలో అడిగితే వైష్ణవి గురించి చెప్తారులే, డీటెయిల్స్ కనుక్కోవచ్చు అని వెంటనే కాలేజ్ దగ్గరికి వెళ్తాడు. ఈవినింగ్ అయిపోవడంతో అప్పటికి కాలేజ్ గేట్లు మూసేసి ఉంటారు. సరే నెక్స్ట్ డే అయినా వెళ్దాంలే అనుకుని ఇంటికి వెళ్ళి రాత్రంతా ఆ ఫోటోనే చూస్తూ గడిపేస్తాడు. నెక్స్ట్ డే కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఎలాగోలా వైష్ణవి డీటెయిల్స్ ఇంటి అడ్రస్తో సహా సేకరిస్తాడు. అడ్రస్ పట్టుకొని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వైష్ణవి ఇంటి దగ్గరికి వెళ్తాడు. చూడ్డానికి వైష్ణవి వాళ్ళది కూడా మిడిల్ క్లాస్ ఇల్లులాగే అనిపిస్తుంది. వెళ్ళి డోర్ కొడితే వైష్ణవి వాళ్ళమ్మ డోర్ తీసి ఎవరు బాబు అంటుంది. నేను వైష్ణవి ఫ్రెండ్ ఆంటీ అంటాడు. రా బాబు అని తీసుకెళ్ళి కూర్చోబెట్టి నీళ్లు తేవడానికి కిచెన్లోకి వెళ్తుంది. అర్జున్ కూర్చొని అలా అలా ఇల్లు చూస్తూ లెఫ్ట్ సైడ్కి చూస్తాడు. చూస్తే ఎదురుగా వైష్ణవి పెద్ద ఫోటో ఫ్రేమ్ ఉంటుంది. ఆ ఫోటోకి దండేసి ఉంటుంది. అది చూడగానే అర్జున్ గుండె ఒక్కసారి బద్దలైపోతుంది. వైష్ణవి వాళ్ళమ్మ గ్లాస్తో నీళ్లు తెచ్చి అర్జున్కి ఇస్తుంది. అర్జున్ అప్పటికే షివర్ అవుతూ ఉంటాడు. నీళ్ళ గ్లాస్ చేతిలో తీసుకోగానే ఆ షివరింగ్కి నీళ్లు కూడా తొలగిపోతుంటాయి. అలాగే షివర్ అవుతూ మెల్లగా, ఆంటీ వైష్ణవి చనిపోయిందా, ఎలా అని అడుగుతాడు. అయ్యో నీకు ఇంకా తెలీదా బాబు, ఏం చేస్తాం నాయనా, మా కర్మ. బిడ్డకు కడుపు నొప్పి అని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే ఏదో అపెండిక్స్ ఆపరేషన్ చేయాలి, ప్రభుత్వం ఉచితంగానే చేస్తుంది అంటే సరే అనుకున్నాం. ఆపరేషన్ చేశాక బిడ్డకు నొప్పి ఇంకా ఎక్కువైంది. డాక్టర్ను పిలవడానికి వెళ్తే డాక్టర్ ఇంటికి వెళ్ళాడు, పొద్దునే వస్తాడు అన్నారు. కానీ పొద్దున డాక్టర్ వచ్చేలోపే మా బిడ్డ చనిపోయింది బాబు అని బోరున ఏడవసాగింది. అర్జున్ స్తబ్దంగా ఉండిపోతాడు. రెండు నిమిషాల తర్వాత ఆంటీ గొంతు సవరించుకొని, డాక్టర్ రాగానే ఇదేందయ్యా అని అడిగితే, మీరు ఆ పిల్లకు తినిపించడానివేవో తినిపించుంటారు, సమయానికి మందులేసుండరు అని మమ్మల్ని అరిచి ఇరవై వేలు చేతిలో పెట్టి అంత్యక్రియలు చేయండి అని పంపించాడయ్యా అని మళ్ళీ బల్లున ఏడుస్తుంది.
అర్జున్ మెల్లగా తల పైకెత్తి, తను చనిపోయి ఎన్నాళ్ళయిందా ఆంటీ అని అడుగుతాడు. రేపటికి ఆరు నెలలు పూర్తవుతాయ్యా అంటుంది. ఆరు నెలలా? అదేంటా ఆంటీ, రెండు నెలల కిందట నేను తనని చూస్తే అంటాడు. రెండు నెలల కిందట చూడడం ఏంటయ్యా అంటే, ఏం లేదు ఏం లేదని మెల్లగా వైష్ణవి ఫోటో దగ్గరికి వెళ్ళి చూస్తాడు. జననం మరణం అని డేట్స్ ఉంటాయి కదా, అవి చూసి కంగు తింటాడు. నిజంగానే వైష్ణవి చనిపోయి ఆరు నెలలై ఉంటుంది. ఆ షాక్తో ఆంటీ నేను మళ్ళీ వస్తానని కంగారు కంగారుగా బయటికి వెళ్ళిపోతాడు. అదేంటి ఆరు నెలల కిందట చనిపోయిన వ్యక్తి రెండు నెలల కిందట నాతో మాట్లాడడం ఏంటి, అంటే నాతో మాట్లాడింది దయ్యమా అనుకుంటూ కంగారుతో బాధతో ఇంటికి వెళ్తాడు. మరుసటి రోజు రెండు రోజా పూలు తీసుకొని వైష్ణవి సమాధి ఎక్కడుందో కనుక్కొని సమాధి పైన పువ్వులు పెట్టి, వైష్ణవి నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతో జీవితాన్ని పంచుకుందాం అనుకున్నా, కానీ ఇలా కలుస్తాం అనుకోలేదు. అసలు నీ కథ ఏంటి? చనిపోయి నాకెందుకు పరిచయం అయ్యావు? ఎందుకు నన్ను ప్రేమించేలా చేసుకున్నావు? నాకు సమాధానం చెప్పు, నాకు కనపడు అని ఎంతగానో ఏడుస్తాడు. అయినా అర్జున్కి వైష్ణవి కనపడదు. అర్జున్ ఇంటికెళ్ళి వైష్ణవి తాలూకు బాధలోనే ఉంటూ తనని మర్చిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ రోజు నుండి అర్జున్ వాళ్ళ ఇంట్లో రాత్రిళ్ళు గజ్జెల సవ్వడి, గాజుల శబ్దం వినపడుతూ ఉంటాయి. ఎలాంటి గాలి లేకుండానే కిటికీలు కొట్టుకోవడం, గోడకున్న ఫోటోలు కింద పడిపోవడం, ఇలాంటి సినిమాటిక్ సన్నివేశాలన్నీ జరుగుతూ ఉంటాయి. రోజు అలా అబ్నార్మల్గా విషయాలు జరుగుతూ ఉంటే ఇంట్లో ఏదో దయ్యం ఉంది అని ఇంట్లో వాళ్ళు భయపడుతూ ఉంటారు. అర్జున్కి మాత్రం వైష్ణవి తన చుట్టే తిరుగుతుందని అర్థమవుతుంది. ఒకరోజు ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు చూసి ఇంటి కిటికీలు, తలుపులు అన్నీ క్లోజ్ చేసి, వైష్ణవి నువ్వు నా చుట్టే తిరుగుతున్నావని నాకు తెలుసు. అసలు ఎందుకు నా చుట్టూ తిరుగుతున్నావు? సరే తిరుగుతున్నావు ఓకే, ఎందుకు నాతో ముందులా మాట్లాడట్లేదు? నాతో మాట్లాడు ప్లీజ్ అని ఏడుస్తూ ఎంతగానో రిక్వెస్ట్ చేస్తాడు. ఉన్నట్టుండి అటవ మీదున్న గోధుమ పిండి డబ్బా కింద పడుతుంది. గోధుమ పిండి ఇల్లంతా పరిచినట్టు పడిపోతుంది. ఇంట్లోని ఒక మూల నుండి ఎవరో నడుచుకుంటూ వస్తే అడుగులు పడినట్టు గోధుమ పిండిపై అచ్చులు పడుతూ అర్జున్ దాకా వస్తాయి. వచ్చి అర్జున్ ముందర గోధుమ పిండి మీద వేలుతో రాసినట్టు రక్షతి అని రాయబడుతుంది. అర్జున్కి ముందు అర్థం కాలేదు. రక్ష ఏం రక్ష అనుకుంటాడు. చూసుకుంటే అర్జున్ మొలతాడుకు అర్జున్ వాళ్ళమ్మ కట్టిన రక్ష ఒకటి ఉంటుంది. ఆ రక్ష అర్జున్ వాళ్ళమ్మ సరిగ్గా అర్జున్ డిశ్చార్జ్ అయ్యే గంట ముందు కట్టి ఉంటుంది. ఆ రక్ష కట్టినప్పటి నుండే అర్జున్కి వైష్ణవి కనపడదు.
అర్జున్కి సీన్ మొత్తం అర్థమవుతుంది. వెంటనే నడుముకున్న రక్ష తీసి పడేస్తాడు. ఏదో మ్యాజిక్ చేసినట్టు వైష్ణవి కళ్ళ ముందే ఏడుస్తూ ప్రత్యక్షమవుతుంది. అర్జున్ వైష్ణవి అని పట్టుకోబోతాడు. కానీ పట్టుకోలేడు. అసలేంటి వైష్ణవి, ఏంటిదంతా? ఆత్మవయుండి నాకెలా కనిపిస్తున్నావు అని అడుగుతాడు. ఏమో అర్జున్, నాకు కూడా తెలియదు. కానీ నాకు ఒకటి మాత్రం తెలుసు, నాది నార్మల్ డెత్ కాదని, నన్ను చంపేశారని తెలుసు అంటుంది. చంపేశారా? అసలు ఏమైంది వైష్ణవి, వివరంగా చెప్పు అంటాడు అర్జున్. అవును చంపేశారు. డాక్టర్లు నిర్లక్ష్యంతో చంపేశారు. అపెండిక్స్ ఆపరేషన్ కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ మధ్యలో నిర్లక్ష్యంగా ఫోన్లు మాట్లాడుకుంటూ కడుపులో కత్తెర మర్చిపోయి కుట్లేశారు. రాత్రంతా నొప్పిని భరించలేక చనిపోయాను. పొద్దున డాక్టర్ రాగానే మా వాళ్ళు ఇదేంటి అని అడిగితే పోస్టుమార్టం చేసి కడుపులో కత్తెర మర్చిపోయామని గమనించుకున్నారు. విషయం బయటికి తెలిస్తే వాళ్ళ భవిష్యత్తు పోతుందని విషయం దాచేసి తప్పంతా మా వాళ్ళదే అన్నట్లు మా వాళ్ళని నిందించి డబ్బులిచ్చి చేతులు దులుపుకున్నారు. విషయం తెలియని మా వాళ్ళు అదే నిజం అనుకొని ఏం మాట్లాడకుండా వచ్చేశారు. అలా డాక్టర్ల నిర్లక్ష్యానికి నేను బలయ్యాను. ఎలాగైనా ఆ డాక్టర్ల పైన పగ తీర్చుకోవాలని చనిపోయిన దగ్గర నుండి ఆ హాస్పిటల్ చుట్టే తిరుగుతూ ఉన్నాను. కానీ ఎవ్వరికీ కనపడలేదు. ఎందుకో మరి నువ్వు మాత్రం ఒకరోజు నన్ను చూసి స్మైల్ ఇచ్చావు. అప్పుడు అర్థమైంది నీకు నేను కనిపిస్తున్నానని. అప్పటి నుండి నర్సులా వచ్చి నీతో మాట్లాడేదాన్ని. తర్వాత జరిగిందంతా నీకు తెలుసు. నిజానికి నీతో మాట్లాడుతూ మాట్లాడుతూ నేను కూడా నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. కానీ మనం కలవడం ఈ జన్మలో జరగని పని అని ఏడుస్తూ కింద కూర్చుండిపోతుంది. అప్పుడు అర్జున్, బాధపడకు వైష్ణవి, నీ పగ నేను తీరుస్తాను అని పక్కనున్న కత్తి అందుకుంటాడు. లేదు అర్జున్, ఇలా వాళ్ళ మీద పగ తీర్చుకొని నీ జీవితం పాడు చేసుకోకూడదు. నాకు పోస్టుమార్టం జరిగిన రిపోర్ట్స్ ఇంకా హాస్పిటల్లోనే భద్రంగా ఉన్నాయి. మనం చట్టప్రకారం పగ తీర్చుకుందాం అంటుంది వైష్ణవి. అర్జున్ ఆ పోస్టుమార్టం రిపోర్ట్స్ సంపాదించి నానా తిప్పలు పడి మొత్తానికి వైష్ణవి చావుకు కారణమైన వాళ్ళందరికీ చట్టప్రకారమే శిక్ష పడేలా చేస్తాడు. కొంతకాలానికి అర్జున్ వేరే పెళ్లి చేసుకుంటాడు, పిల్లల్ని కంటాడు. కానీ అప్పుడప్పుడు వైష్ణవి కనిపిస్తూ ఉంటుంది ఇప్పటికి కూడా. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.